Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పంతొమ్మిదవ తేదీ నాలుగవ నెల ఇరవై నాలుగవ ఐదవ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. నిన్న దినమంతా ఆలయాల్లో గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం, మంచి శుక్రవారం ఆరాధనలు జరిపించుకున్నాం కదా. ఏడు మాటలు బిడ్డలు చాలా చక్కగా సంఘాలలో దేవుని ఆత్మ ద్వారా మాట్లాడారు కదా. మా సంఘంలో అయితే నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు బిడ్డలను అభిషేకించి చాలా చక్కగా ఏడు మాటలు బిడ్డల ద్వారా మాట్లాడారు. బిడ్డలు ప్రార్థన శక్తి కలిగి శిలువధారి అయిన యేసుక్రీస్తు ప్రభువును ప్రత్యక్షపరచుటలో సఫలీకృతమయ్యారు. ప్రియులారా, నిజంగా ఈ లోకంలో నిజమైన పండుగ దినం, నిజమైన రక్షణ దినం యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో తన ప్రాణమును అర్పించిన దినం. ఆయన సిలువలో తన ప్రాణమును అర్పించకపోయింటే లోకానికి ఇంత గొప్ప రక్షణ వచ్చిండేది కాదు. ప్రియులారా, నీ నీవు నేను ఇంత ఆనందంగా ఆ ప్రభువును ఆరాధించేవారం కాదు. సంతోషకరమైన ఆనందకరమైన ఒక జీవితం ప్రభు మనకు దయచేశాడు ఆయన మరణం ద్వారా. నిత్య జీవాన్ని ఆయన మరణం ద్వారా యేసయ్య ఈ లోకానికి ఇచ్చాడు. ఈ లోకంలో ఉండే మన పండుగ దినాలన్నిటిలో కంటే నిజమైన పండుగ దినం, నిజమైన శుభ శుక్రవారం యేసుక్రీస్తు మరణించిన దినం. అలాగే మరణమే పారిపోయిన దినం, మరణమే పాతిపెట్టబడిన దినం, మరణం భయపడిన దినం, పునరుద్ధాన దినం, రేపటి దినం. ఎంత గొప్ప పండుగ దినాల్లో మనం ఉన్నాం ప్రియులారా. మరణం భయపడింది, మరణం పాతిపెట్టబడింది, మరణం పారిపోయింది, మరణపు ముళ్ళు విరవబడింది. ఆ దినాన్ని గురించి రేపు మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు తన యొక్క సిలువలో ప్రాణమును విడిచేటప్పుడు మార్కు గారు అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను, పదిహేనవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో. అలాగే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చివరి మాటగా యేసయ్య పలికి గొప్ప కేక వేసి, ఇక్కడ నాలుగు సువార్తలలో కూడా ఈ చివరి మాట గురించి చక్కగా వివరించాడు. ఆయన గొప్ప కేక వేసి అంటే వివరణ ఒక సువార్తికుడు ఇచ్చాడు, నా ఆత్మను నీ చేతికి అర్పించుకుంటున్నాను, సమర్పించుకుంటున్నాను అని. అయితే క్రీస్తు మిగతా సువార్తికులు ఆయన గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను అనే మాట. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని, తన ఆత్మను ప్రభువుకు అప్పగించిన తర్వాత అక్కడ జరిగిన సంభవాలు ముగ్గురు సువార్తికులు రాస్తారు. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగెను. ఎప్పుడు? యేసుక్రీస్తు శిలువపై తన ప్రాణమును వదిలి తన ఆత్మను తండ్రికి అప్పగించిన తరువాత దేవాలయపు తెర ఏమంటే అది ఎంత మందంగా ఉంటుందంటే అది దాని గురించి బైబిల్ ప్రవీణులు చాలా చక్కగా వివరించున్నారు. అది అంత ఈజీగా చినగదు. అది ఎన్ని తెరలతో కట్టబడింది, దాని బలమెంత, అది యెరూషలేము దేవాలయానికి, పరిశుద్ధ దేవాలయానికి పరిశు మూడు భాగాలు ఉంటే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యగా ఉన్నది. అనగా అతి పరిశుద్ధ స్థలంలోకి పోవడానికి అందరికీ అధికారం లేదు. సంవత్సరానికి ఒక మారు కేవలం యాజకుడు మాత్రమే వెళ్ళి దేవుని ఆరాధించవలసిన విధి ఆ దినాలలో. యేసయ్య స్వతంత్ర ఆరాధన మనకిచ్చాడు. అతి పరిశుద్ధ స్థలంలోకి పోయే ఆ అధికారాన్ని ఆయన మరణం మనకిచ్చింది. ఆ తెర రెండుగా పైనుండి కిందకు రెండుగా చినిగెను. ఆయనకెదురుగా నిల్చున్న శతాధిపతి ఆయన ఇలాగూ ప్రాణం విడిచుట చూచి, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్తున్నాడు శతాధిపతి. కొందరు స్త్రీలు దూరం నుండి చూస్తూ ఉన్నారు. ఆయన గలిలయలో ఉన్నప్పుడు వీరు ఆయన్ను వెంబడించి ఆయనకు పరిచారం చేసిన వారు కొందరు స్త్రీలు. కావున ప్రియులారా, ఆ దినము సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినం. సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు, ఇక్కడ నిజంగా ఈయన ఒక అధికారి, ఈయన ఘనత వహించిన ఒక సభ్యుడు. ఆ దినాల్లో ఉండే ఆ సభలో ఘనత వహించిన సభ్యుడు. ఈయన ఒక రహస్య శిష్యుడు అంటాం. దేవుని రాజ్యం కోసం ఎదురు చూసే ఒక భక్తిపరుడు ఈ అరిమతయి యోసేపు. ఇక్కడ మార్కు గారు ఏం రాస్తారంటే, తెగించి. దేనికి తెగించాడు? దేనికి తెగింపు? తన యొక్క అధికారము, తన యొక్క హోదా, లేకపోతే తన ప్రాణం పోయినా పర్వాలేదు, తనకి ఈ లోకంలో ఉన్న సమస్తం పోయినా పర్వాలేదు, వాటన్నిటినీ వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. ఒక తెగింపు వచ్చింది. క్రైస్తవ్యంలో ఒక పౌరుషం కావాలి, ఒక తెగింపు కావాలి. తెగింపు లేని విశ్వాసం, తెగింపు లేని క్రైస్తవ్యం అది పనికిరాదండి. ఒక తెగింపు అవసరం. మనమందరము క్రీస్తుని వెంబడించేటప్పుడు కొన్ని వదులుకోవాలి. లోక సంబంధమైన వాటిని మనం వదులుకోవాలి. ఇక్కడ అరిమతయి యోసేపు జీవితాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే, ఆయన ఒక ఘనత వహించిన సభలో సభ్యుడండి. ఇంకో మాట రాసింది, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడు. ఎప్పుడు కూడా ఆయన బహిరంగంగా యేసుక్రీస్తుని వెంబడించలేదు. ఆయన రహస్యంగా ఈయన దేవుని కుమారుడు అని నమ్మినవాడు, ఈయన రక్షకుడు అని నమ్మినవాడు, ఈయన మెస్సయ్య అని నమ్మినవాడు. ఇక్కడ తను తెగిస్తూ ఉన్నాడు. తను తెగింపు చూడండి ఎంత గొప్పదో. సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు వద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగాను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచువాడు. హల్లెలూయా. పిల్లరా, పిలాతు ఆశ్చర్యపోతుంది, ఇంతలోనే చనిపోయినా ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం మూడు గంటలు అంటే ఆరు గంటల సమయం మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఉన్నారు. సహజంగా సిలువ వేసిన వారు ఆరు దినాలు ప్రాణంతో ఉంటారు. ఆరు దినాలు వాళ్లకు కాళ్ళల్లో చేతుల్లో శీలలు కొట్టారు. కాళ్ళతో గట్టిగా కాళ్ళు చేతులు కట్టేస్తారు ఆ సిలువకు. యేసయ్యకు మాత్రమే కాళ్ళల్లో చేతులలో శీలలు కొట్టారు, అది లేఖనములు నెరవేర్చినట్లుగా. యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేసిన దినాన అంతకు ముందుగానే ఇద్దరు దొంగలను సిలువ వేసినారు. అక్కడ వారి మధ్యలో తీసుకుపోయి యేసుక్రీస్తు సిలువను పెట్టారు. వారిద్దరు సిలువ వేసిన విధానం వేరు, యేసు ప్రభువును సిలువ వేసిన విధానం వేరు. యేసయ్యను కాళ్ళల్లో చేతుల్లో శీలలు, తలపైన ముళ్ళ కిరీటం. వారికి వారికి ఆ విధానం లేదు. వాళ్ళు కాళ్ళతో తాళ్లతో కట్టబడ్డారు, కాళ్ళు చేతులు గట్టిగా. వాళ్ళు శీలలు వాళ్ళకి నాటలేదు, తలపైన ముళ్ళ కిరీటం లేదు. వాళ్ళు రాజులు కాదు కదా, వాళ్ళు దొంగలు. ఈయన రారాజు. అది మహిమ కిరీటంగా మారిన దినం నిన్నటి దినం. కావున ప్రియులారా, సిక్స్ అవర్స్ మాత్రమే ప్రభువారు సిలువలో సిలువ యాగంలో ఉన్నారు. ఆరు దినాలు సిలువలో వాళ్ళు ప్రాణంతో ఉంటారట. ఆరో దినం చనిపోకపోతే వాళ్ళ కాళ్ళు విరగొట్టి వాళ్ళని భూస్థాపన కార్యక్రమం చేస్తారు. లేదా అట్లనే సిలువ పైన వదిలేస్తే ఆ పక్షులు వచ్చి తినేస్తాయి. అది భయంకరమైన ఒక స్థితి, ఒక శిక్ష. యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన వెంటనే అరిమత యోసేపు తెగించి తన ఘనతను, తన హోదాను, తన అంతస్తును, తన ప్రాణభయమును, నా ప్రాణం తీసేసినా పర్వాలేదు, యేసయ్యని నేను సమాధి చేయాలి. ఆయన కొరకు తొలిపించుకున్న సమాధిలో ఒక నారబట్టను, తెల్లని నారబట్టను కొని అక్కడున్న స్త్రీలు కూడా వచ్చి యేసుక్రీస్తు సమాధిని కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించారు. ఏమండి, యేసు సమాధి కార్యక్రమాన్ని బహు ఘనంగా నిర్వహించారు. ప్రభువు సమాధి చేయబడి ఉన్నాడు. ఆయన సమాధిలో ఉన్నాడా? లేడు. ఆయన పాతాళ లోకానికి వెళ్ళి ఉన్నాడు. అక్కడ దేవుని సువార్త చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. పాతాళములో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి నరకము, ఒకటి తన బిడ్డల కోసం ఏర్పాటు చేసిన స్థలం. ధనవంతుడు అబ్రహాము, పేదలాజరు. అబ్రహాము రూపంలో ఆదుకొని ఉన్నాడు, ధనవంతుడు పాతాళంలో ఉన్నాడు. వారిద్దరికీ కొద్ది దూరమే, మధ్యలో అగ్ని జ్వాలలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ప్రభువారు ఈ శనివారం దినంలో సువార్త చేస్తున్నారు. క్రీస్తు రక్తము వారిపై ప్రోక్షించి వారిని పరదైసుకు తీసుకొని వెళ్ళడానికి దేవుడు అక్కడ సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. కావున ప్రియులారా, క్రైస్తవులమైన మనము, దేవుని నమ్మిన బిడ్డలమైన మనకు మనకు ఒక తెగింపు అవసరం. విశ్వాసంలో ఒక నిశ్చయత, దేవుని కోసము ఈ లోకంలో కొన్నిటిని వదిలిపెట్టాలి. ఈ లోకంలో కొన్నిటిని వదిలిపెట్టాలి. ప్రభు కోసము మనల్ని మనం అర్పించుకోవాలి. అరిమతయియ యోసేపు అన్నీ వదిలిపెట్టేశాడు. లోకంలో ఉన్న ఘనత, లోకంలో ఉన్న పదవి, లోకంలో ఉన్న ఆ ప్రాణభయం అన్నీ వదిలేశాడు. డైరెక్ట్ న్యాయాధిపతి దగ్గరికి పోయాడు. కావున మనం కూడా ఇంకా సులభంగా చిక్కులు పెట్టే కొన్ని పాపాలు వెంట పెట్టుకుంటే యేసుక్రీస్తు ఘనత నువ్వు పొందలేవు, ఆయన కృపలో నువ్వు కొనసాగలేవు. లోకంలో ఉన్నది ఏదైనా పర్వాలేదు, అది నా యేసుతో సమానం కాదు అని మనం వాటిని వదిలి ఆ దేవదేవుని వెంబడింతుముగాక. హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. పిల్లరా, ఒక చిన్న మనవి. ఈ వ్యూవర్స్లో తెలుగు బాప్టిస్ట్ ఆలయంలో వినే బిడ్డలు ఉన్నారు. ఈ దినం నాలుగు గంటలకు చర్చి దగ్గరికి అందరు రండి. అక్కడ ఐదుగురు బిడ్డలకు, యవన బిడ్డలండి, యవన బిడ్డలు twenty two years below, eighteen years above, ఐదుగురు యవన బిడ్డలకి ఈ దినం బాప్తీస్ కార్యక్రమాలు ఉన్నాయి. ప్రార్థన చేయండి, అందరు రండి. ఆ మహోత్సవంలో, ఆ పండుగలో పాల్గొందాం. ఆ సంతోషకరమైన కార్యక్రమాన్ని పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపతో మనం జరిగించుకుందాం. ప్రార్థన చేయండి. దేవుడి వాక్యం దీవించుకాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ నాయన మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.